రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా బిగ్ సైజులతో మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి సేద్యపు ఒంగోలు కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే రాయచూరు జిల్లా రాయచూరు తాలూకా మిడగల్ దిన్నె గ్రామం నుంచి ప్రస్తుతం రైతు జయరాముడు గారు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి ప్రస్తుతానికి వీడియోలో కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో అలానే ప్రస్తుతానికి వీటి రేట్ వచ్చేసి 1,45,000 ఫ్రెండ్స్. మరి 1,45,000గా కాడిపైన రేట్ చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్ వెళ్తే కోడెలను కానీ కోడెల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు ప్రస్తుతం తెలియచెప్పడం జరిగింది. మరి కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ కాడి మరి ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా వారి మాటలు మీరు వివరాలు అయితే సంప్రదించవచ్చు అనమాట. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.